Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదండి పిల్లలకి. అందరూ కూడా పిల్లలతో హాయిగా ఆనందంగా అలాగే బిజీ బిజీగా కూడా ఉండుంటారు. సో మేము కూడా అలాగే ఉన్నామండి. చాలా రోజుల నుంచి మా పిల్లలు అయితే పార్క్ తీసుకెళ్ళమని అయితే గోల్ చేస్తున్నారు. మామూలుగా సండే ఒకసారి సెలవు వస్తేనే పార్కో పార్కో అంటూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు మొత్తం హాలిడేస్ కదండి, రోజు కూడా సెలవులే ఇంకా. సో అందుకని అయితే ఇంకా రోజు తీసుకెళ్ళమని అడుగుతుంటే మొత్తానికి ఈ రోజు అయితే కుదిరిందండి. సో అందుకని మేము గోదావరి గట్టుని ఆనుకుని ఉన్న గౌతమి ఘాట్ పార్క్ అయితే వచ్చామండి. సో ఇక్కడైతే చూడండి, ఇంకా వీళ్ళైతే స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఫస్ట్గా జారుడు బల్ల అయితే మొదలుపెట్టారు. ఇంకా ఇలా చాలా రకాలు ఉన్నాయండి, అన్నీ కూడా చూసేద్దరు, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. పిల్లలకి ఏంటంటే ఇలా తీసుకొస్తే చాలా సరదాగా ఉంటుంది కదండి. సో గాలి కూడా చాలా బాగా వేస్తుందండి, మనకి గోదావరి ఉంది కాబట్టి. ఇక్కడైతే చూడండి, మా వాళ్ళు సరిగ్గా అయితే జారచ్చు కదా. సో వాళ్ళ అక్కని చూసి వాడు కూడా ఏంటంటే రివర్స్లో జారుతున్నాడు. సో నాకైతే గుండె గుబేలమన్నట్టు ఉంది, ఎలా వస్తారా ఏంటా అని. ఈ లోపలనేమో మా ఆయన గారు ఆకలేస్తుంది పిల్లలని అంటే గబగబా వెళ్ళి టమాటా బజ్జీ అవి తీసుకొచ్చారండి. సో అవైతే మేము ఇక్కడ తింటున్నాము. ఇంట్లో అయితే ఈ మనం వెనకాల తిరగాలండి ఫుడ్ అయితే పెట్టడానికి వీళ్ళకి. బయటకు వస్తే మాత్రం తెగ ఆకలేసి వస్తుంది అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఆకలేసి వస్తుంది ఆకలేసి వస్తుంది అని కంగారు పెట్టేస్తారు మనల్ని. అదే ఇంట్లో అయితే మాత్రం నచ్చవు వీళ్ళకి. టిఫిన్కి టిఫిన్కి బతిమాలాలి, భోజనానికి భోజనానికి బతిమాలాలి. అందులోనూ ఇప్పుడు హాలిడేస్లో మరీ తిండి తక్కువైపోతుంది కదండి. అసలు వాళ్ళు ఎగిరిన ఎగురుడికైతే వాళ్ళ మొహాలు చూడండి ఎంతలాగా చెమట్లు కారిపోతున్నాయో మీకు అర్థమవుతుంది. మా వాడిదైతే కనపట్లేదు కానీ మా అమ్మాయి ఫేస్ కట్ అయితే ఇంక చాలా ఇదిగా అనమాట. ఈ లోపల మా వాడు చూడండి, వాడికి ఇష్టమైన వేసిన గుడి మీకు అయితే చూపిస్తున్నాడు. సో వాడికైతే బాగా నచ్చింట, బాగుంది బజ్జీ అని అంటున్నాడండి. ఎంతమంది టమాటా బజ్జీకి ఫ్యాన్స్ నాకు కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మా వాడైతే ఇంట్లో ప్రతీదీ అసలు వాడికి ఏదైనా నచ్చిందంటే ఓకే, లేదు నచ్చలేదు అంటే కారం కారం అని చెప్పి అసలు ముద్ద కూడా ముట్టాడండి అసలు. ఇక్కడైతే చూడండి అసలు కారం కారం అనుకుంటూ తినేసి వాటర్ తాగేసి ఎలాగోలా తినడానికి ట్రై చేస్తున్నాడు కానీ మానేయడానికి మాత్రం చూడట్లేదు. బయట ఫుడ్స్ అయితే అలా ఉంటాయండి. సో ఇదైతే గౌతమి ఘాట్ పార్క్ అయితే మీరు ఆల్రెడీ ఇదివరకు వీడియోస్లో చూపించాను, ఎవరైనా చూడకపోతే ఇప్పుడు చూడండి. ఇదేంటంటే అండి, కొన్ని చోట్ల లైటింగ్ బాగానే ఉంటుంది కానీ కొన్ని చోట్ల అయితే కొంచెం ఇలా డిమ్గా ఉంటుందండి లైటింగ్ అయితే. సో కానీ ఆడుకోవడానికి మాత్రం చాలా రకాలు ఉంటాయండి. సో మా అబ్బాయి కూర్చున్న దానికన్నా ముందు ఒక ఆయన తిప్పుతున్నారు చూసారండి, దానికైతే ఒక హ్యాండిల్ లేదండి పట్టుకోవడానికి, ఒకవైపే కొమ్ము ఉంది, ఇంకోవైపు కొమ్ము లేదు. సో అప్పుడు ఏంటంటే మేము వచ్చే ముందు ఏం జరిగిందంటే చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. ఒక బాబు అలాగే చిన్న బాబునే కూర్చోబెట్టారు, మా అబ్బాయి అంతా ఉన్నాడు, వాడిని కూర్చోబెట్టారు. సో ఏంటంటే ఇలా తిప్పేటప్పటికి ఏంటంటే స్లోగా తిప్పాల్సింది, వాళ్ళకి ఆ కొమ్ము లేదని ఐడియా లేక కొంచెం ఫాస్ట్గా తిప్పేటప్పటికి వాడైతే వేలాడిపోయి కింద పడిపోయే దాకా కింద పడిపోయాడు కూడా అండి అసలు. సో అందుకని ఇంకా భయం అనిపించి వద్దండి బాబు ఫాస్ట్గా తిప్పొద్దు, స్లోగా తిప్పండి అని చెప్పామండి. ఆ తర్వాత ఇక్కడైతే రంగుల రాట్నంలా ఉంటుందని అదొకటి, ఇదిగోండి ఇక్కడ కుర్చీలతో కూర్చుని ఉంది కదా అది, ఈ ఉయ్యాలది, ఇవైతే బాగా ఆడారు వీళ్ళు.
కానీ చా ఈ ఉయ్యాల మాత్రం దొరకడం పార్క్లో అయితే చాలా కష్టం అండి. ఎందుకంటే చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఒక్క ఉయ్యాలే ఉంది. సో అందుకని ఏంటంటే వెయిటింగ్ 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 తర్వాత మా అమ్మాయికి ఇప్పుడు దొరికిందనమాట. చాలాసేపు వెయిట్ చేసింది ఆ ఉయ్యాల కోసం. కానీ ఉయ్యాలంటే అందరికీ ఇష్టమే కదండి. ఇంకా తర్వాత ఇలాంటి ఫీట్లు మాత్రం చాలా ఉంటాయండి ఈ పార్క్లో. సో ఇలాంటివి ఎక్కడం వల్ల ఏంటంటే వాళ్ళ యాక్టివిటీ బాగుంటుంది అండ్ అలాగే బ్రెయిన్ కూడా డెవలప్ అవుతుందండి. ఎలాగా సెక్యూర్గా ఉండాలి అనేది కూడా తెలుస్తాయి. సో వాళ్ళ అక్క ఎక్కేస్తుంది కాబట్టి వీడు కూడా ఇంకా నేను ఎక్కుతానమ్మా నేను ఎక్కుతానమ్మా అని చెప్పి వాడు కూడా ట్రై చేస్తానండి. కాకపోతే ఏంటంటే మా అమ్మాయికి కొంచెం అలవాటు ఉంది కాబట్టి పైదాకా వెళ్ళిపోయింది. వీడైతే ఏంటంటే వీడు ఆల్మోస్ట్ ట్రై చేశాడు, కానీ మేము పట్టుకుంటాం కాబట్టి ఇంకా అంతకన్నా వాడు ధైర్యం చేయలేదు. చిన్నాడు కదండి, సో భయపడతాడని అయితే వదలలేదు. కానీ ఇక్కడ ఏంటంటే పట్టుకోవాలి, ఎందుకంటే అది గ్రిప్ అయితే కరెక్ట్గా ఉండదు కదండి, కొంచెం జారుతూ ఉంటుంది. ఈ పార్క్ అయితే చాలా బాగుంటుందండి. ఒక పక్కన గోదావరి ఉంటుంది, బ్రిడ్జ్ ఉంటుంది, అలాగే వచ్చిపోయే రైళ్ళు, ఆ చప్పుళ్ళు అండ్ అలాగే ఏంటంటే పార్క్ అంతా కూడా చక్కగా గ్రీనరీ ఉంటుందండి. సో చల్లటి గాలి వస్తుంది, అది కూడా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చక్కగా ఇలాంటి యాక్టివిటీస్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి సో మనం ఈ పార్క్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే పాడైపోయాయండి, అంటే చాలా రోజులైంది కదా, అందుకని కొన్ని అయితే బాగానే ఆడుకోవచ్చు. ఇక్కడ మా అబ్బాయి చూసారా, కొన్ని చోట్ల గట్లు గట్లుగా పెట్టారు, అప్పుడు జంపింగ్ చేసి ఆడాడు చూసారండి ఆ పార్క్స్లో. అలాగా ఇంకా ఎక్కడ గట్టు దొరికినా అమ్మ నువ్వు ఇలా నడిపించాలి, నేను ఇలా గెంతుతూ వెళ్తాను అని చెప్పి కంపల్సరీ ఈ ఆట అయితే ఆడతాడు వాడు. ఆ తర్వాత ఇక్కడైతే చూడండి గ్లోబ్లా ఉండి ఇవన్నీ కూడా నిచ్చెనలాగా ఫోర్ టైప్స్ పెట్టారనమాట. సో అవన్నీ కూడా ఏంటంటే ఇలా ఎక్కి ఆ పై దాకా ఎక్కి యాక్చువల్గా మధ్యలోంచి మనం జంప్ చేయాలండి కిందకి. ఇదిగో కనపడుతుంది కదా, ఆ పై దాకా ఎక్కాలి. సో మా వాడైతే ధైర్యం చేయలేదు, ఎందుకంటే అదిగోండి ఇక్కడ చూడండి ఇక్కడ దాకా ఎక్కి బాబోయ్ బాబోయ్ అని అన్నాడు. ఇంకో ఇంకా వేరే పిల్లలు అయితే చక్కగా వెళ్ళొచ్చేస్తున్నారు చూడండి. అంటే వాళ్ళు కొంచెం పెద్ద పిల్లలు కదా, సో వాళ్ళకి కొంచెం అలవాటు ఉంటుంది. సో వాళ్ళైతే కంటిన్యూస్గా వస్తారనుకుంటే, కానీ వాళ్ళైతే చాలా ఫాస్ట్లో ఈ ఫీట్ అయితే చేశారు. సో మా అమ్మాయి కూడా వెళ్ళొచ్చేసింది, కాకపోతే కొంచెం లేట్గా స్లోగా వెళ్ళిందనమాట. ఈ లోపల మంచిగా ట్రైన్ వెళ్తుంది చూడండి. సో పిల్లలైతే బాయ్ బాయ్ అని చెప్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మన చిన్నప్పటి రోజులైతే అంతే కదండి, ట్రైన్ అది వెళ్తుంటే హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈ లోపల మా వాడు చూడండి మొత్తానికి అందులోంచి వాళ్ళ అక్క సపోర్ట్తో అటునుంచి వచ్చి ఇటువైపు ఈయన అందేసుకునేదాకా చక్కగా అయితే ఆ ఫీట్ అయితే కంప్లీట్ చేశాడు. ఇదిగోండి మా అమ్మాయి కూడా ఇంకా పైదాకా అంటే ఎవరి సపోర్టు ఉండదని జస్ట్ ఇక్కడి నుంచి అయితే వచ్చామని చెప్పాము. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదండి పార్క్ అయితే. ఎందుకంటే పెద్దవాళ్ళు అయితే కాసేపు చల్లగాలికి కూర్చోవడానికి వస్తారు, అండ్ అలాగే పిల్లలు అయితే ఇలాగ చక్కగా ఆడుకోవడానికి వస్తారు. అలాగే మిడిల్ ఏజ్ వాళ్ళందరూ కూడా కొంతమంది ఏమో వాకింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో ఇలాగా హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎంజాయ్ చేస్తారండి పార్క్ అంటే. ఈ ఫీట్ చూసారు కదండి, దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో, మంచి హైటే ఉంది.
సో కొంచెం ఫస్ట్ వాళ్ళు అయితే స్టార్టింగ్లో ట్రై చేసి వాళ్ళైతే కొంచెం భయపడతారు, కానీ ఇంకా తర్వాత అయితే ప్రాక్టీస్ అయిపోతే ఇంకా భయం అనేది ఉండదు. ఈ పెంగ్విన్ దగ్గర అయితే అండి మా పిల్లలు ఇలాగా అది ఎలా పెట్టిందో ఆ డస్ట్బిన్ అని అయినా సరే అండి, మా వాడు కూడా అలాగే అమ్మ ఆ అని నాకు అక్కడ ఫోటో తీయని చెప్పి వాడు కూడా అలాగే తెచ్చుకుని అలాగే కాసేపు ఆడుకున్నాడు ఆ పెంగ్విన్తో. అలాగే నెమలి దగ్గర కూడా ఫోటోలు వీడియోలు అవి చక్కగా దిగచ్చండి, బాగుంటుంది లైటింగ్ కూడా అక్కడ. అండ్ అలాగే మా పిల్లలు కూడా అది ఎక్కి నెమలి ఎక్కి మరీ దిగారు ఫోటోలు లాస్ట్ వీడియోస్లో అయితే. ఇంకా తర్వాత వచ్చేటప్పటికి ఇది లాస్ట్ యాక్టివిటీస్ అండి, మొత్తం పార్క్ చివరిలో ఉంటాయి ఇవి. సో ఇక్కడైతే ఉయ్యాళ్ళు, జారుడు బల్లలు, అలాగే జారుడు బల్లలో కూడా రెండు రకాలు ఉన్నాయండి, ఒకటైతే చిన్నది, ఒకటైతే పెద్దది. అండ్ అలాగే తర్వాత జారుడు బళ్ళకి ఎక్కే ప్రాసెస్ కూడా నిచ్చెనలాగా ఎక్కే ప్రాసెస్ ఒకటి, ఇంకొకటి బొమ్మలు ఉంటాయండి. ఒక కాలు ఒక బొమ్మ మీద, ఒక కాలు ఒక బొమ్మ మీద పెట్టేలాగా వెరైటీగా ఉంటాయి. అలాంటి యాక్టివిటీస్ అన్నీ ఉండడం వల్ల పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందండి. మా వాడికైతే ప్రత్యేకించి జారుడు బల్ల ఉయ్యాల అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. పార్క్కి వెళ్తే కంపల్సరీ ఇవే బాగా ఆడతాడు. అలాగే మా పాపకైతే ఉయ్యాలంటే చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ ఇప్పుడు రాజమండ్రిలో చాలా పార్కులు వచ్చేసాయి కదండి. దానవాయిపేట పార్కు, కంబాల చెరువు పార్కు అండ్ అలాగే లాలా చెరువు పార్కు, ఇలా చాలా రకాల హ్యాపీ స్ట్రీట్ అని అది ఒక పార్క్, అలా చాలా రకాల పార్కులు అయితే వచ్చేయడం వల్ల సో ఈ గోదావరి పార్క్ దగ్గర అయితే కొంచెం తక్కువ మంది వస్తున్నారండి, ఎక్కువ మంది అయితే లేరు. ఇది వరకు అయితే మొత్తం అటో ఐదుగురు ఇటో ఐదుగురు వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట ఉయ్యాలకి. అది కాకుండా సండే కాదు కాబట్టి కూడా ఇంత ఖాళీగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే పిల్లలకి హాలిడేస్ అయినా కానీ పెద్దవాళ్ళకి కూడా కుదరాలి కదండి. ఎక్కువ మంది లేరు కాబట్టి సో మాకు కూడా సరదాగా అయితే ఊగాలనిపించిందండి. సో అందుకని ఏంటంటే ఇక్కడ మేమైతే స్టార్ట్ చేసాము. కానీ మా వాడైతే చెప్పాను కదండి ఉయ్యాలంటే చాలా ఇష్టం అని, అందుకని ఎంత బతిమాలినా సరే వాడైతే దిగలేదు ఇంకా. సో కాసేపు ఆయన అయితే ఊగిన తర్వాత ఇంకా మళ్ళీ నా దగ్గరికి వచ్చాడండి. సో అమ్మ నువ్వు కాసేపు అని చెప్పి ఇక్కడ కాసేపు ఊగాడు. కాకపోతే ఏంటంటే కింద చిన్న ఇబ్బంది ఏంటంటే అండి, ఉయ్యాలు చూసారా ఎంత కింద హైట్కి ఉందో అండి. అంటే పిల్లల కోసం అని చెప్పి హైట్ చాలా కిందకి పెట్టారు. సో అందుకని పెద్దవాళ్ళకైతే ఏంటంటే జాగ్రత్తగా ఊగకపోతే కింద కాళ్ళు తగిలేస్తాయన్నమాట. సో అందుకని కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇదిగోండి ఇందాక చెప్పాను కదండి బొమ్మల మధ్యలో ఎక్కుతూ వెళ్ళొచ్చు నిచ్చెనే కాకుండానే, అది ఇదే అనమాట అండి. చూడండి మా వాడు ఎంత ఈజీగా ఎక్కేస్తున్నాడు. సో వీడైతే వచ్చినప్పుడల్లా మాత్రం ఇదే యాక్టివిటీ కోరుకుంటాడు, మామూలుగా నిచ్చెనతో ఎక్కడం కన్నా ఇదైతే వాడికి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. తర్వాత ఇలా వెళ్ళడం అవన్నీ కూడా చాలా సరదాగా ఉంటాయి కదండి. ఈ గ్లోబ్లోంచి వచ్చింది కూడా వాళ్ళకి ఏంటంటే ఏదో హ్యాపీగా అనిపిస్తుంది. ఇది ఇంకో రకమైన యాక్టివిటీ అండి. సో ఇదేంటంటే అలా ఒక్కొక్కటి చూస్తున్నారు కదా ఎలా పట్టుకుంటున్నాడో ఆ విధంగా వెళ్ళాలి. కింద ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి అంత ఫాస్ట్లో వెళ్ళిపోతున్నాడు వాడు. అదే ఆయన లేకపోతే మాత్రం వాడికి అదైతే కష్టంగా అనిపించేది. కొంచెం ప్రాక్టీస్ చేసిన తర్వాత అయితే ఈజీగా ఉంటుంది. రెండు జారుబళ్ళు అని చెప్పాను కదండి, అది ఇంకోటి అనమాట. ఈ లోపల ఇదిగోండి ఇంకా టైం అయిపోయింది కదా, ఎయిట్కి అయితే క్లోజ్ అండి. సో అందుకని అయితే మేము బయటకు వచ్చేసాము. ఇంకా రాగానే మళ్ళీ ఐస్ క్రీమ్ బండి చూస్తే మాత్రం మా వాడు ఆగడండి. ఇంకా మామూలుగానే ఫంక్షన్లకు వెళ్ళినా సరే ఇంకా ఐస్ క్రీములతోనే కూర్చుంటాడు. ఆ విధంగానే ఇక్కడ ఐస్ క్రీమ్ బండి చూసేసాడు కదా, సో కంపల్సరీ ఐస్ క్రీమ్ అయితే తినేయాల్సిందే. ఈ ఐస్ క్రీమ్స్లో కూడా ఒక్కొక్కసారి ఒక్కో ప్యాటర్న్ చెప్తూ ఉంటాడండి. కోన్ అని చెప్తాడు, ఈ లోపల వాళ్ళ అక్క కానీ ఇదిగో ఇలా చాక్లెట్ ఐస్ క్రీమ్ తీసుకుందంటే లేదు లేదు నాకు పుల్ల ఐస్ క్రీమే కావాలంటాడు. మళ్ళీ అప్పుడు కోనము దానికి ఇచ్చేస్తాడనమాట. సో అక్క కదండి, తీసుకోక తప్పదు. సో ఇంకా తర్వాత అయితే ఇదిగోండి ఐస్ క్రీమ్ తింటూ ఇక్కడ ఒకటి జరిగిందండి. ఏంటంటే మేము యాక్చువల్గా పార్క్కి రెండు గేట్లు ఉన్నాయండి. మార్కండేయ స్వామి గుడి వైపు ఒక గేట్ అయితే గౌతమి ఘాట్ పార్క్ వైపు ఒక గేట్ అనమాట. సో ఏంటంటే మేము బండి యాక్చువల్గా అక్కడ పెట్టాము. సో అందుకని ఇటువైపు నుంచి అటువైపు అయితే నడిచి వెళ్ళాలండి. వెళ్ళే దారిలో కూడా ఇలా వెళ్ళడం కూడా మంచిదండి. ఎందుకంటే ఈ గేట్ నానుకుని మధ్యలో ప్రముఖుల విగ్రహాలు అవి పెడతారండి. ఏమేంటంటే ఒకటి అల్లూరి సీతారామరాజు అని, అండ్ అలాగే ఎన్టీ ఎన్టీఆర్ విగ్రహాలని అలా రకరకాలు పెడుతూ ఉంటారు. ఇక్కడైతే చూడండి మీరు ఇక్కడ గోదావరి మధ్యలో కనిపిస్తుంది కదండి లైటింగ్స్లో ఆహ్వాన కిచెన్ అని ముందు వీడియోలో ఉంటుందండి. సో దాని గురించి మొత్తం ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఫుల్ వీడియో అయితే అందులో ఉంది, చూసేయండి. సో ఫ్లోటింగ్ రెస్టారెంట్ అని గోదావరి మధ్యలో పెట్టారండి. యాక్చువల్గా గోదావరికి సెంటర్లో పెట్టారు. కాకపోతే ఏంటంటే అక్కడ దాకా కొంచెం ఎవరు రావట్లేదు కదా, కొంచెం అందుబాటులో ఉండాలని గోదావరిని అనుకుని స్టార్టింగ్లోనే పెట్టారండి. ఇక్కడ మీరు చూసేదంతా కూడా పుష్కరాలు రేవండి. ఇది పార్క్లా ఉండదు కానీ గోదావరి హారతి అది ఇస్తారు. అలాగే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అవి దిగడానికి చాలా బాగుంటుందండి. అండ్ అలాగే ఇక్కడ కూర్చోవడానికి కూడా వ్యూ పాయింట్ బాగుంటుంది. అండ్ అలాగే గోదావరికి బ్రిడ్జ్కి పెట్టిన లైట్లు ఇవన్నీ కూడా దగ్గరకు వస్తాయి. అలాగే ఇక్కడ I love Rajamahendravaram ఇవన్నీ కూడా మనం దగ్గర నుంచి చూడొచ్చు. అండ్ అలాగే ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. సో ఇది దాటేసిన తర్వాత ఫ్లైఓవర్ వస్తుందండి. సో దాన్ని దాటిన వెంటనే పుష్కర్ ప్లాజా ఉంటుంది. సో అక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ అవి తీసుకోవచ్చు. ఇక్కడికి మేము ఎక్కడికి వచ్చాం, రైల్వే స్టేషన్కి వచ్చాం అనుకుంటున్నారు కదండి బ్యాక్గ్రౌండ్ చూసి. కాదండి, సిటీ కేఫ్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే అన్ని రకాల ఫుడ్స్ దొరికేస్తాయండి. అంటే పన్ పానీపూరి, పావు బాజీ, అలా స్నాక్ ఐటమ్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ కానీ, మొత్తం స్వీట్స్, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, మొత్తం జ్యూసెస్ అన్ని రకాలు ఉంటాయండి. అలాగే నార్మల్ టిఫిన్స్, ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు అన్నీ కూడా దొరుకుతాయి. మంచూరియా ఈ టైప్ అన్నీ కూడా ఉంటాయండి సిటీ కేఫ్లో. సో మేము ఏంటంటే బజ్జీలు అవి తినేసాం కదా, సో లైట్గా తిందామని టిఫిన్ అయితే చెప్పుకున్నామండి. సో పూరీలు కూర చెప్పుకున్నాము. నార్మల్గా టిఫిన్స్, బిర్యానీలు ఇవన్నీ కూడా రేట్స్ రీజనబుల్గానే ఉంటాయండి. కాకపోతే మీకు ఏమైనా చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, జ్యూసెస్ అలాంటివి అయితే మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కానీ దానికి తగ్గ క్వాలిటీయే మెయింటైన్ చేస్తారు. ఫుడ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. సో మ్యాక్సిమం అయితే మేము ఏమైనా వెరైటీస్ తినాలన్నా లేక నార్మల్గా బయటికి వెళ్ళి తిందాం అనుకున్నా ఇక్కడికే వెళ్తామండి. రామకృష్ణ మఠం దాటిన తర్వాత కొంతమూరు రోడ్లో వస్తుందండి ఇది. అంత దూరం కూడా వెళ్ళక్కర్లేదు. ప్రధాన చర్చ్కి రామకృష్ణ మిషన్కి మధ్యలో ఉంటుందండి ఇది. సో ఎవరికైనా వీలైతే డెఫినెట్గా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ రోజంతా ఈ విధంగా అయితే గడిచిపోయిందనమాట. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tune to Kushi sisters. Thank you for.